Hare Rama Hare Krishna. నిన్నటి భాగంలో మనం భీముడి బాల్యం గురించి తెలుసుకున్నాం. మహాభారతంలోని అత్యంత చెప్పుకోతగిన గొప్ప పాత్రలలో కర్ణుడు ఒకరు. అధర్మం వైపు నిలబడిన సూతపుత్రుడు అయిన కర్ణుడు రాజు ఎలా అయ్యాడు? తనకి సహాయం చేసిన వారి కోసం చివరిదాకా పోరాటం చూపిన వ్యక్తిగా, పాండవులకు సోదరుడు అయిన కర్ణుడు కౌరవుల వైపు ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చింది? ఇలాంటి ఇతర జీవిత సంఘటనలను తెలుసుకుందాము రండి. మేము చేసే ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లు అయితే వీడియో చివరి వరకు చూసి, అలాగే కర్ణుడు అంటే ఇష్టం అయిన వాళ్ళు లైక్ చేసి అభినందిస్తారు అని కోరుకుంటున్నాం. మహాభారతంలోని అత్యంత చెప్పుకోదగిన గొప్ప పాత్రలో కర్ణుడు ఒకరు. అతను యుద్ధమున ఓడిన వాడైనా ఓడించలేని మానవతా విలువలతో కూడిన వ్యక్తిగా నిలిచాడు. అతని జన్మ, జీవిత సంఘటనలు, ధర్మానికి అతను ఇచ్చిన ప్రాధాన్యత, నిస్వార్థమైన స్నేహం, అతని త్యాగం ఇవన్నీ కర్ణుడి అసమానత వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. కర్ణుడు మహాభారతంలో ఉన్నతమైన స్థానంతో పాటు ఎన్నో కష్ట సమస్యలను ఎదుర్కొన్న వ్యక్తిగా పేరు పొందాడు. తనను రాజుని చేసిన దుర్యోధనునితో మరణించే వరకు రుణపడి ఉండటం, అందుకుగాను అనేక అవమానాలు కూడా పొందిన వ్యక్తి కర్ణుడని చెప్పవచ్చు. కర్ణుడు ఎప్పుడూ సంతోషంగా దానగుణంతో ఉండేవాడు. దుర్యోధనుని కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు. కర్ణుడు తన జీవితాంతం కర్మను నమ్మాడు. జీవితాంతం చాలా ధైర్యంగా బ్రతికాడు. తన జీవితంలో అనేక సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నాడు. కానీ కర్ణుడు నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎలాంటి కష్టాన్నైనా ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలనే విషయాన్ని మహాభారతంలో కర్ణుడి ద్వారా తెలుసుకోవచ్చును. కర్ణుడి అసలు పేరు వసుషేనుడు. కుంతికి కుమారుడే అయినా కుంతికి పాండురాజుకి వివాహం కాకముందు ఇతను పుట్టాడు. మనం గత భాగంలో ఈ విషయంని తెలుసుకున్నాము. ఒకనాడు దుర్వాస మహర్షి ఇచ్చిన వరాన్ని పరీక్షిద్దామని ఎదురుగా ఉన్న సూర్యుని ఆహ్వానించింది కుంతి. కొడుకు కనక కవచ కుండలాలతో వెలిగిపోతూ పుట్టిన భయం కొద్దీ అతన్ని పెట్టెలో పెట్టి నీళ్ళల్లో విడిచిపెట్టింది. ఆ పెట్టె ధృతరాష్ట్రుడి రాజ్యంలో రథాల్ని నడుపుకొని అధిరథుడికి దొరికింది. అతని భార్య రాధకు ఆ బాలుడిని చూపించాడు. బంగారంతో పుట్టాడు కనుక అతనికి వసుషేనుడని పేరు పెట్టుకున్నారు. అలా కుంతీపుత్రుడు అయినప్పటికీ రాధ దగ్గర పెరగడంతో రాధేయుడిగా పిలువబడ్డాడు. ఒక్కసారి కర్ణుడు బ్రహ్మాస్త్ర విద్య అభ్యసించడానికి పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవడానికి సాధకుడు బ్రహ్మత్వాన్ని కలిగి ఉండాలి. ఇతను పరశురాముడితో బ్రాహ్మణుణ్ణి అని అబద్ధం చెప్పి ఆ అస్త్రాన్ని నేర్చుకున్నాడు. ఒక రోజున గురువు శిష్యుడి తొడను తలగడగా చేసుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడలో కన్నం పెట్టడం మొదలుపెట్టాడు. రక్తం కారుతుంది. బాగా బాధగా ఉన్నప్పటికీ గురువుగారికి నిద్రాభంగం కలగకూడదని కర్ణుడు కదలకుండా బాధను భరిస్తూ కూర్చున్నాడు. ఇంతలో గురువు లేచి చూశాడు. అతని ధైర్యాన్ని గమనించి, నిజం చెప్పు, నువ్వెవడివి అనేసరికి నేను సూతుణ్ణి అని నిజం చెప్పాడు. గురువైన నన్ను మోసం చేసి అస్త్రాన్ని పొందావు గనక అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తుకు రాదు, నీ మరణ సమయమప్పుడు తప్ప ఇతర సమయాల్లో అది పనిచేస్తుంది అంటూ పరశురాముడు శాపమిచ్చాడు. ఓసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గరగా అస్త్రాభ్యాసం చేస్తున్నాడు కర్ణుడు. అజ్ఞానం కొద్దీ, అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మణుడి హోమధేనువు తాలూకు దూడను చంపాడు. అది చూసి విజయుడు, అజాగ్రత్తతో నువ్వు బాణాల్ని వేసి నా హోమధేనువు బిడ్డన్ని చంపావు కనుక యుద్ధవేళ నీ రథచక్రం గోతిలో కూరుకుపోయి బ్రతకను అనే భయానికి గురి అవుతావు అని శపించాడు. పాండవ కౌరవుల అస్త్రకళా ప్రదర్శనలో కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు తనకు అర్జునుణ్ణి ఎదురించేవాడు దొరికాడని సంబరపడిపోయాడు. రాజకుమారుడు కానివాడు ఈ రంగంలో రాకకూడదనేసరికి అతన్ని రాజుగా చేయడానికి అప్పటికప్పుడే కర్ణుణ్ణి అంగరాజ్యాధినేతగా చేశాడు దుర్యోధనుడు. అలా కర్ణుడు రాజుగా అధర్మం వైపు చేరిపోయాడు. తల్లే స్వయంగా నువ్వు కౌంతేయుడివే అని చెప్పినా, అంతరాత్మ అయిన శ్రీకృష్ణుడు చెప్పినా, భీష్ముడు చెప్పినా కూడా ఇచ్చిన మాట కోసం అధర్మపరుడైన దుర్యోధనుడి స్నేహాన్ని నిలబెట్టుకోవడమే సరి అని మరణం వరకు కూడా కౌరవుల వైపు నిలిచాడు. కర్ణుడు తనను హింసించిన వారికైనా సహాయపడే గొప్ప గుణాన్ని కలిగి ఉన్నాడు. అతను దానశూరుడిగా ప్రసిద్ధి. ఒకసారి శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో అతని దగ్గరకు వచ్చి అతనికి తన సొంత కవచ కుండలాలను దానం చేయమని అడగగా కర్ణుడు ఏమాత్రం సంకోచించకుండా తన సహజమైన రక్షణ కత్తితో కోసి తన కవచాలను దానంగా ఇచ్చాడు. పాండవులు అతని అన్నలు అని తెలిసినా చివరి వరకు కౌరవుల పక్షాన ఉండి యుద్ధం చేశాడు. కుంతి అతనిని ఒప్పించడానికి వచ్చినప్పటికీ కర్ణుడు తన ధర్మాన్ని విడిచిపెట్టలేదు. తన తల్లి కోసం కనీసం ఐదుగురు కుమారులు బతికేలా చూసేందుకు అర్జునుని తప్ప అందరినీ రక్షించుతానని మాట ఇచ్చాడు. కర్ణుడు మహాశౌర్యం కలవాడే, మహాదానాలు చేసినవాడు. శౌర్యము, వీరత్వము, దానగుణము అన్నీ గొప్ప ధర్మాలే. కానీ ఒక ధర్మం మరొక ధర్మంతో వ్యతిరేకించేలాగా ప్రవర్తిస్తే ముందు చెప్పుకున్న ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి. కర్ణుడు దుర్యోధన, దుశ్శాసన, శకునులతో కలిసి తన ప్రతిభకు మచ్చ తెచ్చుకున్నాడు. అందుకనే అతనికి గురుశాపము, బ్రాహ్మణుడి శాపము వచ్చిపడ్డాయి. కానీ తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు. కురుక్షేత్రంలో కర్ణుడు భీష్ముడు, ద్రోణాచార్యుడు మరణించిన తర్వాత కౌరవసేనకు అధిపతిగా మారాడు. అతని ప్రతిభతో పాండవులు భయపడే స్థాయికి ఎదిగాడు. అతని రథసారథి శల్యుడు కర్ణుని ఉద్దేశాలను అడ్డుకోవటానికి ప్రయత్నించినప్పటికీ కర్ణుడు ధైర్యంగా పోరాడాడు. చివరికి అతని రథం భూమిలో దిగిపోవడంతో అతను నిరాయుధంగా ఉండగా అర్జునుడు కృష్ణుని ఆదేశంతో అతన్ని చంపాడు. యుద్ధం అనంతరం శ్రీకృష్ణుడు కర్ణుని గొప్పతనాన్ని పాండవులకు వివరించసాగాడు. కర్ణుని త్యాగం, ధర్మం, స్నేహ నిబద్ధత, ధైర్యం మహాభారతంలో చిరస్మరణీయంగా నిలిచిపోయాయి. కర్ణుడు ఓడిపోయినా అతని విలువలు, అంకిత భావం, త్యాగం మరియు ధర్మ నిబద్ధత మనసుల్లో చిరస్థాయిగా నిలిచాయి. అతను గొప్ప వీరుడే కాక గొప్ప మనిషి కూడా. అతని జీవిత గాథలో మనం ధైర్యం, నిబద్ధత, త్యాగం వంటి విలువల్ని నేర్చుకోవాలి. కర్ణుని జీవితాన్ని పరిశీలించినప్పుడు మనకు అర్థమయ్యే సారాంశం ఏమిటి అంటే, ధర్మానికి అంకితమైన మనసున్న వ్యక్తి ఎప్పుడూ చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తాడు అని. హరే రామ హరే కృష్ణ. తరువాయి భాగంలో కౌరవులకు పాండవులకు విద్య నేర్పిన గురువులైన ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుల వారి గురించి తెలుసుకుందాము.